Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు చూపించబోయేది చింతకాయ పండు మిర్చి రోటి పచ్చడి. మన ఆంధ్రులకి ఎన్ని రకాల కూరలున్నా రోటి పచ్చడి ఇంపార్టెన్సే వేరు కదండి. అలాగే కొత్త కొత్త రోటి పచ్చళ్ళు ఎన్ని రకాలైనా సరే పుట్టుకొస్తూనే ఉన్నాయి, మనం టేస్ట్ చేస్తూనే ఉన్నాం. అందులో నుంచి ఒక ప్రత్యేకమైన రోటి పచ్చడి నేను ఇవాళ మీకు చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చడి పేరు తలుచుకుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చింతకాయతో ఏ కాయగూర కలిపి పచ్చడి చేసినా దాని టేస్టే వేరే లెవెల్లోకి మారిపోతుందండి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి చేయడానికి ఏమేం కావాలి, ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా కొన్ని చింతకాయల్ని, పండు మిరపకాయల్ని తీసుకోవాలి. లేతగా ఉన్నవైతే చాలా బాగుంటాయండి, కానీ ముదురుగా ఏవైనా ఉంటే వాటిని విరిచి ఏమైనా ఈనెలు లాంటివి ఉంటే తీసేసుకోవాలి. అలాగే చింతకాయలకి తగ్గట్టుగా కొన్ని పండు మిరపకాయలను కూడా తీసుకోవాలి. రెండు పచ్చివే కాబట్టి మనం చేసేది పండు మిరపకాయలు కూడా కొంచెం మీడియం కారంగా ఉండేవి ఎంచుకుంటే బాగుంటుంది. రెండింటినీ కూడా వాష్ చేసి శుభ్రంగా ఒక టవల్ పైన ఆరపెట్టుకోవాలి. రెండింటినీ కూడా ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒకవేళ పండు మిర్చిలో ఎక్కువగా గింజలుండి కారం అనిపిస్తే గింజల్ని విదిలించి వేసుకోవాలి. అలాగే చింతకాయలో కూడా ముదురు గింజలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయిని పెట్టుకొని మెంతుల్ని వేగించుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ దాకా మెంతుల్ని తీసుకుంటున్నానండి, కానీ మీకు ఇక్కడ వీడియోలో చాలా చిన్న స్పూన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి రెండు స్పూన్ల దాకా వేస్తున్నాను. రెండు కలిపితే ఒక టీ స్పూన్ దాకా మెంతులు అవుతాయి. వాటిని చిన్న మంట మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత మెంతులు ఎంతైతే తీసుకున్నామో అలాగే జీలకర్రను కూడా తీసుకుని వేగించుకోవాలి. జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ దాకా తీసుకున్నానండి. రెండింటినీ కూడా లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. జనరల్గా మనం చింతకాయ పచ్చడి చాలాసార్లు చేసుకుంటూ ఉంటామండి. పచ్చిమిరపకాయలతో చేసుకుంటాం లేదా ఎండు మిరపకాయలతో చేసుకుంటూ ఉంటాం. కానీ ఇలా పండు మిర్చి జోడించి చేయటం వల్ల చింతకాయ పచ్చడి టేస్టే వేరే లెవెల్ అండి. చింతకాయలు, పండు మిర్చి రెండు ఇంచుమించుగా ఒకేసారి సీజన్ స్టార్ట్ అవుతుందండి. రెండు కూడా మనం పచ్చళ్ళు చేసుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం. కానీ అలా పచ్చళ్ళు చేసి స్టోర్ చేసుకున్నది వాడుకునే దానికన్నా ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకునే చింతకాయ పచ్చడి టేస్టే చాలా వెరైటీగా ఉంటుంది. మెంతుల్ని, జీలకర్రని కొంచెం సేపు డ్రై రోస్ట్ చేసుకున్నాక మంచి వాసన వచ్చి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఇంకా పొయ్యి కట్టేసుకోవాలి. వేగిన మెంతుల్ని, జీలకర్రని వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ముందుగా చల్లార్చి ఉంచుకున్న మెంతుల్ని, జీలకర్రని రోట్లో వేసి దంచుకోవాలి. రెండూ కూడా వేగినవే కాబట్టి తొందరగా నలిగిపోతాయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. మెంతులు, జీలకర్ర నలిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న చింతకాయ ముక్కల్ని వేసి దంచుకోవాలి. చింతకాయలు కొంచెం నలిగిన తర్వాత పండుమిర్చి ముక్కల్ని కూడా వేసి కొంచెం ఉప్పును వేసి దంచుకోవాలి. ఇక్కడ మనం కల్లుప్పును వేసుకుంటే త్వరగా నలుగుతుందండి. కల్లుప్పులో ఉన్న బరకతనం వల్ల రెండూ కలిపి మిక్స్ అయిపోతూ బాగా నలిగిపోతాయండి. ఒక్క టూ టు త్రీ మినిట్స్ దంచుకుంటే ఇలా సరిపోతుంది. మిక్సీలో కూడా చేసుకోవచ్చండి, కానీ లేహ్యంలాగా మెత్తగా అయిపోతుందండి. కాబట్టి కొంచెం ఓపిక చేసుకుని రోట్లో దంచుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టుగా రెండూ కూడా కొంచెం కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత దానికి తగ్గట్టుగా ఒక హాఫ్ స్పూన్ పసుపుని, అలాగే ఒక గుప్పుడు వెల్లుల్లిపాయ రేకల్ని కూడా వేసుకుని దంచుకోవాలి. దంచుతుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి. ఎప్పుడెప్పుడు పచ్చడి రెడీ అవుతుందా, ఎప్పుడు వేడి వేడి అన్నంలో కలుపుకుని తినాలా అన్నంత కోరిక పుట్టే విధంగా ఉంటుంది. చెట్టు మీద కాయల్ని సముద్రంలో ఉప్పుని కలిపినట్టే కలిపావు అని ఏ మహానుభావుడు అన్నాడో కానీ అండి, మనం ఆ చెట్టు మీద పుట్టిన కాయల్ని సముద్రంలో పుట్టిన ఉప్పుని కలుపుకొని ఎన్ని రకాల రెసిపీస్ చేస్తున్నామండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి, మనం వేసిన చింతకాయలు, పండుమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ బాగా మెత్తగా నలిగిపోయాయండి. అంటే మరీ మెత్తగా కాదండి, కచ్చాపచ్చాగా దంచుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటిని ఒక బౌల్లోకి తీసుకుని తాలింపు వేసుకోవాలండి. దీనికోసం తాలింపు కోసం కడాయిలో ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ దాకా నూనెను వేసి కాగనివ్వాలి. కాగిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పుని, కొంచెం చాయ్ మినపప్పుని, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి వేగించుకోవాలి. తాలింపంతా దోరగా వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి ముక్కల్ని అలాగే కరివేపాకుని కూడా వేసి వేగించుకోవాలి. ఇష్టం ఉంటే ఇందులోనే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. కానీ నేనైతే ఇవాళ ఇంగువ యాడ్ చేయలేదు. వేగిన తాలింపునంతటిని పచ్చట్లో వేసి కలుపుకుంటే టేస్టీ టేస్టీ చింతకాయ పండుమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోతుందండి. నేనైతే ఇవాళ తాలింపుని పచ్చట్లో వేసేసాను. మీకు ఇష్టం ఉన్నవాళ్ళు కొంచెం ఉడికినట్టుగా ఉండాలి, మరీ పచ్చిగా వద్దు అని అనుకుంటే కనుక తాలింపులోనే మనం చేసిన పచ్చడినంతటిని వేసి ఒక్క టూ మినిట్స్ వేగించుకోవచ్చు. వేడి వేడిగా అన్నం పెట్టుకుని కొంచెం పచ్చడి వేసుకుని అంత నెయ్యి బొట్టు తగిలించుకుని కలుపుకొని తింటుంటే ఉంటుందండి ఈ పచ్చడి. అబ్బబ్బబ్బా, సూపర్ అంటే సూపర్ అండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఇష్టపడే వాళ్ళైతే ఈ టేస్ట్ని మర్చిపోలేరు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులైనా ఉంటుందండి పచ్చడి, ఏం పాడవదు. నాకైతే మాత్రం ఈ పచ్చడి చేసిన రోజు చాలా బాగుంది. రెండో రోజు పచ్చడంతా బాగా ఊరిపోయి ఇంకా బాగుందండి. మరి మీరు కూడా ఈ రోటి పచ్చడిని చేసి చూసుకుని మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much.